నెల్లూరు జిల్లా వ్యాప్తంగా ఎటువంటి పరిస్థితులు ఉన్నాయి? ఇప్పుడు శాంతి భద్రతలు అదుపులోకి వచ్చాయా? One forty four section thirty act అక్కడ ఏ రకంగా అమలవుతోంది? పోలీసులు ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు? కార్డన్ సెర్చ్ ఎంతవరకు నడుస్తోంది అనే విషయాలన్నిటి గురించి మా ప్రతినిధి నరేష్ అందిస్తారు డీటెయిల్స్ని లైవ్ ద్వారా. నరేష్, అక్కడ ఉన్నటువంటి పరిస్థితి ఏంటి? కౌంటింగ్ సెంటర్ల వద్ద ఎటువంటి ఏర్పాట్లు చేశారు?
సునీల్, మొత్తానికి జూన్ నాలుగవ తేదీ కౌంటింగ్ సంబంధించినటువంటి ఏర్పాట్లు పూర్తి స్థాయిలో కూడా సజావుగా జరిగేందుకు ఎన్నికల అధికారి జిల్లా కలెక్టర్ హరినారాయణతో పాటు జిల్లా ఎస్పీ ఆరిఫ్ హఫీజ్ పూర్తి స్థాయిలో కూడా శాంతి భద్రతలు ఎలాంటి ఇబ్బందికరమైనటువంటి వాతావరణం తలెత్తకుండా అన్ని ఏర్పాట్లు అయితే పకడ్బందీగా చేపట్టామని చెప్పి ఇప్పటికే మీడియా ముఖంగా కూడా తెలియజేయడం జరిగింది. ఈ నేపథ్యంలో నెల్లూరు జిల్లాకు సంబంధించి ఇప్పటికే ఎనిమిది నియోజకవర్గాలకు సంబంధించినటువంటి ఓటర్లు పదిహేను లక్షల నలభై ఎనిమిది వేల ఐదు వందల ఇరవై రెండు మంది ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఈ నేపథ్యంలో ఓట్లు లెక్కింపు కార్యక్రమం జూన్ నాలుగవ తేదీ ఉదయం ఎనిమిది గంటలకు పోస్టల్ బ్యాలెట్ కార్యక్రమం కూడా స్టార్ట్ అవుతుంది. ఎనిమిదిన్నరకి ఈవీఎం మిషన్ల యొక్క ఓట్లు లెక్కింపు పూర్తి స్థాయిలో కూడా సజావుగా జరిగేందుకు ఎన్నికల అధికారులు అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేశారు. ఉమ్మడి నెల్లూరు జిల్లాలో పది నియోజకవర్గాలు ఉన్నాయి. నెల్లూరు జిల్లాకు సంబంధించి ఎనిమిది నియోజకవర్గాల్లో ఇప్పటికే ఎనిమిది నియోజకవర్గాలకు సంబంధించినటువంటి ఓట్లు లెక్కింపు కార్యక్రమం ఒకసారి మనం చూస్తే రౌండ్ల వారీగా కూడా ఈ ఓట్లు లెక్కింపు కార్యక్రమం జరగబోతుంది. మొదటిగా ఎనిమిది నియోజకవర్గాల్లో నెల్లూరు పార్లమెంటుకు సంబంధించి ఇటు కందుకూరు నియోజకవర్గంలో పద్నాలుగు టేబుల్స్ ఉంటాయి. పద్నాలుగు టేబుల్స్కి సంబంధించి ఇరవై రౌండ్స్ ఫలితాలు వెల్లడించేటువంటి పరిస్థితి కనపడతా ఉంది. రౌండ్ రౌండ్కి ఉత్కంఠ పరిస్థితులు అయితే ఉండబోతున్నాయి. ఎందుకంటే ఇప్పటికే ఎన్నికల అధికారులు పూర్తి స్థాయిలో ఏదైతే నియోజకవర్గాలకు సంబంధించినటువంటి దాదాపు ఎనిమిది నియోజకవర్గాల్లో పద్నాలుగు టేబుల్స్ ఏర్పాటు చేశారు. పద్నాలుగు టేబుల్స్కి సంబంధించినటువంటి రౌండ్ల వారీగా కూడా ఓట్లు లెక్కింపు కార్యక్రమం జరుగుతుంది. ఈ నేపథ్యంలో కందుకూరు నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఇరవై ఇరవై మూడు ఇరవై టేబుల్స్ సంబంధ పద్నాలుగు టేబుల్స్లో ఇరవై రౌండ్స్ ఉంటాయి. కావలికి పద్నాలుగు టేబుల్స్ ఇరవై మూడు రౌండ్స్ ఉండబోతున్నాయి. అదేవిధంగా ఆత్మకూరికి పద్నాలుగు టేబుల్స్ ఇరవై రౌండ్స్ ఉండబోతున్నాయి. కోవూరుకు కూడా పద్నాలుగు టేబుల్స్ ఉండబోతున్నాయి, ఇరవై నాలుగు రౌండ్స్ ఉండబోతున్నాయి. నెల్లూరు సిటీ పద్నాలుగు టేబుల్స్ పద్దెనిమిది రౌండ్స్ ఉండబోతున్నాయి. రూరల్లో పద్నాలుగు టేబుల్స్ ఇరవై ఒకటి రౌండ్స్ ఉండబోతున్నాయి. ఉదయగిరి నియోజకవర్గం పద్నాలుగు టేబుల్స్ ఉంటాయి. అదేవిధంగా ఇరవై నాలుగు రౌండ్లలో తమ ఫలితాలను కూడా వెల్లడించే పరిస్థితి కనపడతా ఉంది. సర్వేపల్లి నియోజకవర్గం పద్నాలుగు టేబుల్స్ ఇరవై ఒక్క రౌండ్స్ ఉండబోతున్నాయి. అంటే పద్నాలుగు టేబుల్కి సంబంధించినటువంటి ఒక్కొక్క నియోజకవర్గం దాదాపు కూడా ఇరవై పైగా కూడా రౌండ్లు ఉండబోతున్నాయి. అత్యధికంగా కోవూరు నియోజకవర్గం, ఉదయగిరి నియోజకవర్గంలో ఇరవై నాలుగు రౌండ్లతో పూర్తి అయ్యేటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా అతి స్వల్పంగా నెల్లూరు సిటీ నియోజకవర్గంలో పద్దెనిమిది రౌండ్స్ ఉండబోతున్నాయి. ఇప్పటికే ఈ యొక్క రౌండ్స్ వారీగా కూడా ఫలితాలు వెల్లడించేందుకు జిల్లా అధికారులు ఎప్పటికెప్పుడు కూడా పకడ్బందీ చర్యలు అయితే చేపడుతున్నారు. జిల్లా కలెక్టర్ ఎన్నికల అధికారి అయినటువంటి హరినారాయణ యొక్క నేతృత్వంలో దాదాపు కూడా ఇప్పటికే వెయ్యి మందికి ప్రత్యక్షంగా ఈ యొక్క ఎన్నికల కౌంటింగ్ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. దాదాపుగా పరోక్షంగా రెండు వేల ఐదు వందల మంది కూడా సహాయపడుతున్నట్టుగా ఇప్పటికే తెలుస్తూ ఉంది. అయితే భారత ఎన్నికల సంఘం నిబంధనల ప్రకారం పూర్తి స్థాయిలో కూడా శాంతి భద్రతలు అయ్యి ఉండొచ్చు. అదేవిధంగా ప్రస్తుతం వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ కూడా అమల్లో ఉంది. ఎలాంటి ఇబ్బందికరమైనటువంటి వాతావరణం తలెత్తకుండా కౌంటింగ్ సంబంధించినటువంటి ఏదైతే ప్రియదర్శిని కళాశాల వద్ద కట్టుదిట్టమైనటువంటి చర్యలు అయితే చేపట్టారు. మొత్తానికి మనం చూస్తే ఇప్పటి వరకు పదిహేను లక్షల నలభై ఎనిమిది వేల మంది తమ ఓటు హక్కు వినియోగించుకున్నారు. జిల్లా వ్యాప్తంగా ఇరవై ఐదు వేల ఓటర్లు పోస్టల్ బ్యాలెట్లు ఉన్నాయి. తొలితగా ఎనిమిది గంటలకు పోస్టల్ బ్యాలెట్ ఓట్లు లెక్కింపు జరుగుతుంది. ఎనిమిదిన్నర నుంచి ఈవీఎం మిషన్లకు సంబంధించినటువంటి ఓట్లు లెక్కింపు జరుగుతుంది. ప్రధానంగా ఉదయం నుంచి కూడా ఎవరైతే ఎన్నికలకు సంబంధించినటువంటి ఇప్పటికే ఆర్ఓలు, ఏఆర్ఓలు, అదేవిధంగా అబ్జర్వర్లు కూడా ఈ యొక్క పర్యవేక్షణలో పూర్తి స్థాయిలో కూడా ముందుకెళ్తారు. ఈ యొక్క ఆర్ఓలు, ఏఆర్ఓలు, అబ్జర్వర్ల యొక్క సమక్షంలో ఎప్పటికెప్పుడు కూడా రౌండ్లు వారీగా, టేబుల్స్ వారీగా కూడా జరుగుతున్నటువంటి ఎన్నికల ఫలితాలపై పూర్తి స్థాయిలో రిటర్నింగ్ అధికారి ఇచ్చేటువంటి నిర్దేశితమైనటువంటి ఓట్లు లెక్కింపు సంబంధించినటువంటి అప్డేట్పై మాత్రమే ఆ ప్రజల్లోకి వెళ్ళేటువంటి అవకాశం ఉంది. దాదాపు కూడా సాయంత్రం ఆరు గంటలకి తుది ఫలితాలు వచ్చేటువంటి అవకాశాలు కనపడుతున్నాయని చెప్పి ఇప్పటికే ఎన్నికల అధికారి చెప్తున్నారు. ఏదేమైనా కూడా నెల్లూరు జిల్లాకు సంబంధించి ఎనిమిది ప ఎనిమిది నియోజకవర్గాలకు సంబంధించినటువంటి ఫలితాలు స ఏదైతే ప్రియదర్శిని కళాశాలలో జరగబోతున్నాయి. ఉదయం ఎనిమిది నుంచి కౌంటింగ్ స్టార్ట్ అవుతుంది. కౌంటింగ్ వద్ద ఎలాంటి ఇబ్బందికరమైన వాతావరణం తలెత్తకుండా అన్ని రకాలైనటువంటి ఏర్పాట్లు చేశారు. అదేవిధంగా ఉమ్మడి నెల్లూరు జిల్లా వ్యాప్తంగా పది నియోజకవర్గాల్లో ఇప్పటికే గూడూరు, ఇటు వెంకటగిరి, సూళ్లూరుపేట ఈ మూడు కాన్స్టిట్యున్సీలకి ఒకవైపు తిరుపతికి సంబంధించినటువంటి సెగ్మెంట్లో అక్కడ కౌంటింగ్ జరుగుతుంది. మొత్తానికి చూస్తే ఇక్కడ నెల్లూరు జిల్లాకు సంబంధించినటువంటి ప్రియదర్శిని కళాశాలలో ఎనిమిది నియోజకవర్గాల కౌంటింగ్ని పూర్తి స్థాయిలో కూడా సజావుగా పూర్తి చేసేందుకు కూడా ఎన్నికల సిబ్బంది, ఎన్నికల అధికారులంతా కూడా ఏదైతే అప్రమత్తమయ్యారని చెప్పాడు. ఏదైనా అల్లర్లు జరిగినా, ఏదైనా చిన్న చిన్న ఘటనలు జరిగినా వెంటనే వాటి అందరినీ కూడా అరెస్ట్ చేశామని చెప్పి ఇప్పటికే పోలీసులు హెచ్చరికలు జారీ చేశారు. ఒకవైపు జిల్లా ఎస్పీ ఆరిఫ్ హఫీజ్ పూర్తి స్థాయిలో శాంతి భద్రతల దృష్ట్యా అందరినీ కూడా ప్రికాషన్స్ ఇస్తున్నారు. ఎవరు కూడా ప్రియదర్శిని కళాశాల ఆవరణలోకి ఎవరు రాకూడదు. భారత ఎన్నికల సంఘం నిర్దేశించినటువంటి పాసులు ఎవరైతే ఉంటాయో వారికి మాత్రం అనుమతి ఉంటుంది కాబట్టి వారికి మాత్రమే అనుమతిస్తారు. వారు ఖచ్చితంగా కూడా పూర్తి స్థాయిలో ప్రియదర్శిని కళాశాలకు ఉదయానికి వచ్చేయాలా. ఉదయం వచ్చిన తర్వాత ఫోన్లు కూడా బయట ఉంచి ఎవరైతే ఏజెంట్గా వస్తారో, చీఫ్ ఏజెంట్స్గా వస్తారో వారందరూ కూడా ఏదైతే నిబంధనల ప్రకారం లోబడి అక్కడ పనిచేయాలని చెప్పి ఒకవైపు జిల్లా కలెక్టర్తో పాటు ఎస్పీ ఆరిఫ్.
రైట్ నరేష్.